నమస్కారం. ప్రపంచంలో ఉన్న తెలుగువారందరూ కూడా ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకునే సంక్రాంతి పండుగ వచ్చేసింది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టిన వెంటనే తొలి పండుగ మనకి సంక్రాంతి పండుగ రావడం ఎంతో గర్వకారణం. మనకి పెద్దలందరూ ఇచ్చిన వరం, దేవుడిచ్చిన వరం. ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో ఇంటిల్లపాది ఎంతో గౌరవంగా సాంప్రదాయంగా జరుపుకునే పండగ. ఈ పండగ జరుపుకోవడం వల్ల కుటుంబం అంతా కూడా ఒక చోట చేరి తెలుగులో తెలుగు వారందరూ కూడా, ప్రపంచం నలుమూలన ఉన్న వ్యక్తులందరూ కూడా వారి సొంత ఇంటికి వచ్చి పాలు పొంగించుకొని, అలాగే కొత్త ధాన్యంతో రైతు రైతు బాగుంటే, పంట బాగా పండితేనే, రైతు సాంప్రదాయబద్ధంగా మనకి వ్యవసాయం చేస్తేనే మనందరి కడుపులు నిండుతాయి. కాబట్టి రైతు బాగుండాలని చెప్పి ఈ పూర్వం పెట్టిన పద్ధతి ప్రకారం, దేవుడిచ్చిన వరం ప్రకారం మనందరం కూడా సంక్రాంతి ఎంతో సంతోషంగా సాంప్రదాయంగా జరుపుకోవాలి. అలాగే జోదాలకు కానీ వేరే వ్యసనాలకు కానీ అలవాటు కాకుండా అంతా సాంప్రదాయబద్ధంగా నలుగురు కలిసి కుటుంబం అంతా కూడా అందరూ కలిసి సాంప్రదాయంగా జరుపుకుంటూ చక్కగా సంతోషంగా ఈ సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మరో మరీ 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 కోరి ప్రార్థిస్తున్నాను. తెలుగు వారందరికీ కూడా నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను.